హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మేకలు పిల్లలు అయితే మనకు అమ్మకానుకున్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, ఇవి జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు ఒక రెండు విషయాలు మాట్లాడాలి, తర్వాత ఈ డీటెయిల్స్ అని చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఏం లేదు బ్రదర్, ఈ మధ్య చాలామంది మన సబ్స్క్రైబర్స్ నాకు కాల్ చేసి వెంకీ అన్న మనకి మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం లేదు ఎందువల్ల అని చాలామంది అడుగుతున్నారు. ఏం లేదు బ్రదర్, ఈ మన గొర్రెలు మేకల దగ్గరికి వచ్చే వ్యక్తి కొద్దిగా మానేయడం రాకుండా ఆగిపోయాడు. అందువల్ల మేకలు అనేది అమ్మేశాను. ఇంకా పోతే గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ గొర్రెల దగ్గరికి నేనే వెళ్ళాల్సి వస్తుంది. అందువల్ల డే టైంలో నేను బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం కుదరడం లేదు. సాయంత్రం వచ్చేసరికి 6-7 అయిపోతుంది. ఆ టైంలో వీలు కుదరడం లేదు. కానీ అయినా చాలా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఉంది, అందుకోసమనే వీడియోస్ అప్లోడ్ చేయలేదు. కాబట్టి అర్థం చేసుకొని చాలామంది వీడియోస్ పంపించున్నారు అప్లోడ్ చేయమని, టైం కుదరలేదు బ్రదర్, అర్థం చేసుకోండి. కొంచెం లేట్ అయినా ఒక రోజు అటు ఇటు అనేది అప్లోడ్ చేస్తాను. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకలు వచ్చి మనకి 13 మేకలు 12 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మేకలు పిల్లలు అనేది నేనే దగ్గరుండి ఈ వీడియో తీశాను. సపరేట్గా పిల్లలు చేయించాను, మేకలు అనేది సపరేట్ చేయించాను. ఎవరైనా సరే మన ఛానల్ ఇలా పెట్టాలనుకున్నప్పుడు మేకలైనా గొర్రెలు అయితే పిల్లలు సపరేట్గా ఒక నిమిషం వీడియో తీయండి, ఒక నిమిషం గొర్రెలైనా మేకలు అనేది వీడియో తీయండి. ఎందుకంటే అవతల వాళ్ళు మన వీడియో చూసి మీ నెంబర్లకు అనేది కాల్ చేయాల్సి వస్తుంది. కాబట్టి పిల్లలు ఏ సైజులో ఉన్నాయి ఎలా అనేది అర్థం అవ్వడానికి ఇలా చేయమని చెప్తున్నాను. ఈ పెద్ద సైజు పిల్లలు పెద్దవి వచ్చి 8 ఉన్నాయి. ఈ చిన్న పిల్లలు ఒక 10 వారం 10 రోజులు పిల్లలు అనేది మనకి ఒక 4 మాత్రమే ఉన్నాయి. మిగతాయి మనకి 8 పిల్లలు పెద్ద పిల్లలు. ఒక వీటిలో 13 మేకల్లో 6 సూటు మేకలు ఉన్నాయి. ఒక 1 మంత్లో ఈయన మేకలు 6 సూటు మేకలు ఉన్నాయి. ఇవి బ్రదర్ జత వచ్చేసి మనకి 25,000గా చెప్తున్నాడు. అతను చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం చీర్లవారి కండ్రిక విలేజ్ బ్రదర్. ఇది వచ్చేసి ఇంకోసారి అడ్రస్ చెప్తాను. నెల్లూరు జిల్లా చేజర్ల మండలం చీర్లవారి కండ్రిక విలేజ్లో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో బ్రదర్ వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ బ్రదర్ వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. వీడియోలో ఒకలా ఉంటే దగ్గరికి వెళ్ళి చూసినా ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఎందుకు చెప్తానో అర్థం చేసుకోండి. Okay brother, thank you.